బెల్లంపల్లి పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో సమావేశం నిర్వహించిన కాంగ్రెస్ నాయకులు.
మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో శాసనసభ్యులు గడ్డం వినోద్ వెంకటస్వామి ఆదేశాల మేరకు పట్టణ అధ్యక్షులు ముచ్చర్ల మల్లయ్య, మాజీ మున్సిపల్ చైర్మన్ మత్తమారి సూరిబాబు ఆధ్వర్యంలో సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ పెద్దపల్లి పార్లమెంటరీ అభ్యర్థిగా గడ్డం వంశీని అధిష్టానం ప్రకటించడం హర్షణీయమన్నారు. పెద్దపల్లి పార్లమెంటు అంటేనే కాకా కుటుంబం చేసిన సేవలు గుర్తుకు వస్తాయన్నారు. గతంలో కాకా ఆధ్వర్యంలో పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో చాలా అభివృద్ధి జరిగిందన్నారు. వందల కోట్లతో జైపూర్ పవర్ ప్లాంట్ నిర్మాణం, గోదావరి ఖనిలో ఎఫ్సీఐ ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగిందని గుర్తు చేశారు. బీజేపీ ప్రభుత్వం పేదవాళ్లందరికీ బ్యాంకు అకౌంట్లో పదిహేను లక్షలు వేస్తానని చెప్పి మోసం చేసిందన్నారు. ప్రజలు బీజేపీని నమ్మే పరిస్థితిలో లేరన్నారు. పెద్దపల్లి పార్లమెంట్ సెగ్మెంట్లో కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ప్రతి ఒక్కరూ కష్టపడి గడప గడప తిరిగి ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీని గెలిపించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు.
రోజుల క్రితము మరి పార్లమెంటు అభ్యర్థిగా గడ్డం వంశీ గారిని ప్రకటించడం అధిష్టానానికి మరి ముఖ్యమంత్రి గారికి, మా ఎమ్మెల్యే వినోద్ గారికి కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఎందుకంటే యువకుడు, చదువుకున్న వ్యక్తి, అన్ని విధాల అనుభవం ఉన్న వ్యక్తి, వాళ్ళ వంశమే రాజకీయ వంశం కాబట్టి మా వాళ్ళ దారి నుంచి వచ్చిన అతనికి ఖచ్చితంగా పెద్దపల్లిలో కాంగ్రెస్ పార్టీ జెండా కార్యకర్తలు, నాయకులు, ప్రజలు కూడా ఎగిరేయాలని చెప్పేసి కోరుతూ, మరి ఏదైతే వినోద్ గారు ఈరోజు వినోద్ గారు ముప్పై ఆరు వేల పైచిలక మెజార్టీతో గెలిచిండు కాబట్టి ఈ నియోజకవర్గంలో కనీసం మళ్ళీ ఆ మెజార్టీని దాటాలని చెప్పేసి కార్యకర్తలను, ప్రజలు, నాయకులను కోరుతూ, మరి ఏదైతే వినోద్ గారి కోసం మనం కష్టపడ్డామో వంశీ గారి కోసం కూడా కష్టపడి వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళ కుటుంబాన్ని ఏదైతే రాజకీయ చదరంగం ఉందో దాన్ని మనం ప్రజల దగ్గర తీసుకుపోయి డోర్ డోర్ టు తిరుగుతూ మరి అట్లాగే ఆరు కార్యక్రమాలను కూడా మనం కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ, ముఖ్యానికి యువజన మరి ఎన్ఎస్ఐ వాళ్ళకు కూడా చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా మీరు ఇంటింటికి తీసుకుపోవాలి. రేపు కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరేయాలంటే ఖచ్చితంగా మీ వంతు కృషి ఉండాలి. అట్లాగే ప్రతి కార్యక్రమానికి కూడా ప్రజల దగ్గరకు తీసుకుపోయి కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది, ముఖ్యమంత్రి గారు ఏదైతే గ్యారెంటీలు ఇచ్చిండో అది ఒకటికి ఒకటి మొత్తం దాదాపు నెరవేరింది, ఒకటే ఉంది కాబట్టి అది కూడా ఎలక్షన్ కూడా వచ్చింది కాబట్టి అది కూడా నెరవేరుస్తారు ఎలక్షన్ తర్వాత. కాబట్టి వంశీకృష్ణ గారిని, గడ్డం వంశీకృష్ణ గారిని మరి అత్యధిక మెజార్టీతో గెలిపించాలి. వినోద్ గారికి ఏ మెజార్టీ అయితే గెలిపించిండో వాళ్ళ పెదనాన్న కంటే ఎక్కువ మెజార్టీ రావాలని చెప్పేసి కోరుతూ మరి కార్యకర్తలందరూ కష్టపడాలని చెప్పి కోరుతూ మరి ముగిస్తున్నాం.
ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం, మొన్న జరిగినటువంటి ఎంపీ క్యాండిడేట్ సెలక్షన్ విషయంలో మన పెద్దపల్లి నియోజకవర్గానికి సంబంధించినటువంటిది గడ్డం వంశీ కాకా తనయుడు వివేక్ గారి పుత్రుడు గడ్డం వంశీకి ఇక్కడ టికెట్ కేటాయించడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని బెల్లంపల్లి పట్టణంలో బెల్లంపల్లి కాన్స్టిట్యూన్సీ సంబంధించి పెద్దలు గౌరవనీయులు వినోద్ వెంకటస్వామి గారి ఆదేశాల మేరకు వారి యొక్క అనుమతి, వారి యొక్క వారి యొక్క విజ్ఞత బలతో కలిసి ఈ యొక్క ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ, ఎందుకంటే చూస్తున్నాం మనం, రా రాహుల్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ కావాలంటే ఒక్కొక్క సీటు కూడా లెక్క పెట్టినటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి దానికి మనం మన వంతుగా మనం కూడా బెల్లంపల్లి నియోజకవర్గం నుండి ఏదైతే మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో మనమైతే ముప్పై ఆరు వేల మెజార్టీ ఇచ్చినామో దానికి డబుల్గా నా యాభై వేల పై మెజార్టీ మన బెల్లంపల్లి కాన్స్టిట్యూన్సీ నుంచి ఇవ్వడానికి మనందరం కష్టపడి పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే కొద్ది మంది కొద్ది రకాల ప్రచారాలు చేసుకుంటూనే ఉంటారు, ఎవరి ప్రచారం వాళ్ళు, మనకు ఆ వాటితో సంబంధం లేదు. మనము గెలిచే క్యాండిడేట్ రేపు ఏదైతే మనకు ఉపయోగపడతాడు అనేటువంటి క్యాండిడేట్ను మనము సెలెక్ట్ చేసుకొని వారి యొక్క మద్దతు మనం చేయాల్సిన బెల్లంపల్లి కాన్స్టిట్యూన్సీ నుండి బెల్లంపల్లి ప్రతి కార్యకర్త కూడా ఈ యొక్క దానికి మద్దతు ఇస్తుందని చెప్పని తెలిసే విధంగా మనందరం కలిసి పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈ రెండు మూడు తర్వాత మళ్ళీ పెద్దలు వినోద్ గారు వచ్చిన తర్వాత మళ్ళీ కాన్స్టిట్యూన్సీ లెవెల్లో ప్రెస్ మీట్ పెట్టి కాన్స్టిట్యూన్సీలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా తెలియజేసి ఈ యొక్క ఆర్గనైజేషన్ ను పెంచడానికి ఆర్గనైజేషన్ అన్ని కలుపుకొని పోయి అందరం కలిసిమెలిసి పనిచేసి బెల్లంపల్లిలో కాంగ్రెస్ జెండా, బెల్లంపల్లి కాన్స్టిట్యూన్సీలో ఈ పెద్దపల్లి పార్లమెంట్ లో కాంగ్రెస్ జెండా ఎగరవేయడానికి మీరందరూ కృషి చేయాలని చెప్పి, మీరందరూ కూడా కష్టపడతారని చెప్పి చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.